నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మహిమాన్వితమైన శ్రీ కొండాలమ్మ వారి దీవెనలతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో సంతోషంగా జీవించాలని gudivada ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఆకాంక్షించారు. గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలోని శ్రీ కొండాలమ్మ వారి దేవస్థానంలో నిర్వహిస్తున్న శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాల్లో పాల్గొన్నారు. వేద పండితులు పూర్ణకుంభంతో స్వాగతం పలుకగా పూజా కార్యక్రమాలు నిర్వహించి అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
సమర్పణ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ రోజు నుండి 12వ తేదీ వరకు వివిధ పూజా కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ కూడా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా శ్రీ అమ్మవారిని దర్శించి పూజా కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్ళవలసింది కోరుచున్నాం. తదుపరి కార్యక్రమాన్ని నిర్వర్తించవలసిందిగా మా అర్చక స్వామిని ఆదేశిస్తున్నాం.
ఈరోజు ఎంతో ప్రాముఖ్యత కలిగిన శ్రీ కొండాలమ్మ తల్లి దేవి నవరాత్రోత్సవాలు ఈరోజు స్టార్ట్ మొదలైనవి. నెక్స్ట్ 12వ తారీఖు దాకా ఇవి కొనసాగుతూ ఉంటాయి, 9 రోజులు. సో ఈ ఆ తల్లి ఎంతో మహిమగల తల్లి, అందరికీ గుడివాడ నియోజకవర్గానికే అతి పెద్ద దేవాలయం కలిగి అత్యంత ఎక్కువ మంది భక్తులు కలిగిన తల్లిగా ప్రసిద్ధి చెందింది. ఇంతటి ప్రతిష్టాత్మకమైన ఆ దేవాలయంలో ప్రతిరోజు మన ఈ కమిటీ కూడా ఫామ్ చేశాము. కమిటీ వాళ్ళందరూ కూడా సభ్యులు అందరూ కూడా అత్యంత నిష్ఠగా ఈ కార్యక్రమాలు అత్యంత వైభవపేతంగా చేస్తారని చెప్పి భావిస్తా ఉన్నాను. కొండాలమ్మ తల్లి దయ మన గుడివాడ నియోజకవర్గం మీద ఎప్పుడు ఉండాలని చెప్పేసి ప్రజలందరూ సుభిక్షంతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
Krishna జిల్లా గుడివాడ పట్టణం బంటుమిల్లి రోడ్లో వేంచేస్తున్న శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థానానికి స్థానిక శాసనసభ్యులు వెనిగండ్ల రాము విచ్చేయగా ఆలయ ఈవో కేవి గోపాలరావు ఆలయ మర్యాదలతో ఆయనకు స్వాగతం పలికారు. వేద పండితులు ఆయనకు వేదాశీర్వచనాలు అందజేశారు. ఈ రోజు నుంచి 12 తారీఖు వరకు అమ్మవారి ప్రత్యేక అలంకరణతో భక్తులకి దర్శనమిస్తారని తెలిపారు. కార్యక్రమంలో జనసేన పార్టీ ఇన్ఛార్జి బోరుగడ్డ శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
Gudivada RTC డిపోలో 3 నూతన బస్సు సర్వీసుల్ని APSRTC chairman Konakalla Narayanarao, Gudivada MLA Venigandla Ramu ప్రారంభించారు. కొనకళ్ళ నారాయణరావు ఘన స్వాగతం పలికిన ఆర్టీసీ అధికారులు, కార్మిక సంఘాల నాయకులు తిరుపతి, హైదరాబాద్ సూపర్ లగ్జరీ బస్సులకి, విజయవాడ పల్లె వెలుగు బస్సులకి పూజ కార్యక్రమాల్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Gudivada RTC depot manager Rajesh, BJP Krishna జిల్లా శాఖ అధ్యక్షులు గుత్తికొండ శ్రీ రాజబాపు, జనసేన పార్టీ ఇన్ఛార్జి బూరుగడ్డ శ్రీకాంత్ పాల్గొన్నారు.
అన్న.
మన ఎమ్మెల్యే గారు, చైర్మన్ గారు మాట్లాడే విషయాలు మనందరికీ తెలుస్తాయి.
నూతనంగా 3 బస్సులు ప్రారంభోత్సవం చేస్తా ఉన్నారు. ఒకటి ఆర్టీసీకి సంబంధించిన బస్సు, 2 ఐఎల్కి సంబంధించిన బస్సులు. మరి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు, ఈ ఆర్టీసీ డిపో అధికారులు, నేను ఆర్టీసీ చైర్మన్ గా నా నియామకం జరిగిన కాడి నుంచి ఇదే ఫస్ట్ విజిట్. వెనిగండ్ల రాము గారి కోరిక మేరకు గుడివాడలోనే ఫస్ట్ కార్యక్రమం పెట్టుకున్నాను. నేను శాసనసభ పార్లమెంట్ సభ్యుడిగా మేమంతా కలిపి ఆర్టీసీని సందర్శించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి యలవర్తి శ్రీనివాసరావు గారు, అలాగే బోరగడ శ్రీకాంత్ గారు, అదే రాజాబాబు గారు, గుడివాడ ఆర్టీసీ ఇప్పుడు కూడా నీళ్ళల్లో మునిగి ఉండేది. బస్సు ఎక్కాలంటే మోకాళ్ళ లోతు నీళ్ళలోంచి ప్రయాణం చేసి బస్సు ఎక్కాలి. అటువంటి దౌర్భాగ్య పరిస్థితిని ఎలాగైనా కాపాడాలని చెప్పి అనేక సార్లు ప్రయత్నం చేసినా కూడా మరి ఇక్కడ శాసనసభ్యులు దీని గురించి కలిసి రాకపోవటం వల్ల మరి ఆ శాసనసభ్యుల యొక్క ప్రయత్నం ఉండాలి. ఇవాళ వెనిగండ్ల రాము గారు గట్టిగా ప్రయత్నం చేసి నన్ను ఇక్కడ రప్పించాడు. అలాగే శాసనసభ్యుడు రప్పించి మరి డిపో అభివృద్ధి కోసం కృషి చేయాలి. లోపల 9 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆర్టీసీ వాళ్ళు డిపో చేస్తే ఇక్కడ ప్యాసింజర్లకి డిపోలు వదిలిపెట్టి అర్థం లేకుండా ఎరగాల దాన్ని మెరక తోలేరు. మెరక తోలటానికి 9 కోట్లు కావాలా? దాంట్లో ఎంత అవినీతి జరిగిందనేది గుడివాడ ప్రజలందరికీ కూడా తెలుసు. ఇంకా పని పోవడం ఉంది. అక్కడ పైన సీసీ రోడ్లు వేయాలా.
ఎందుకంటే ఇది గుడివాడ బస్ స్టాండ్ అనేది ఒక ఎమోషనల్ టాపిక్ అయిపోయింది. మన గుడివాడ టౌన్ లోనే కాదు, వాన పడ్డప్పుడల్లా జనాలు వచ్చి చూసుకుంటా ఉన్నారు, అంత చెరువులాగా మారిందా లేదా, అంత చెరువులాగా మారిందా అనేది గుడివాడ బస్ స్టాండ్ పరిస్థితి. అది నా చిన్నప్పటి నుంచి ఇలాగే ఉంది, ఏ మాత్రం మారలేదు. అయ్యే పెంచులు సేమ్ బిల్డింగ్ నేను కట్టేసరికి నేను నాకు ఊహ తెలిసేసరికి ఇది ఆల్రెడీ ఇక్కడ ఉంది.
ఇదే బిల్డింగ్ ఇంకా వాడుతున్నాం బేసిక్ దాంట్లో. నేను గతంలో చెప్పినట్టుగా ముందు 9 కోట్ల దీని మీద కూడా పీపీపీ మోడల్ కూడా ఒకసారి ఆలోచించి ఇప్పుడు gudivada పరిస్థితులు, రాష్ట్ర పరిస్థితులు మారినాయి కాబట్టి ఇంతకుముందు ఎవరు రాలేదని చెప్తా ఉన్నారు కడతానికి. ఎందుకంటే సరైన గవర్నమెంట్ లేదు, సరైన ఎమ్మెల్యే లేడు, సరైన ఇది లేకుండా పోయే పరిస్థితి తోటి మనకు డెవలప్మెంట్ ఉండదు, ఇక్కడ ఫీజిబిలిటీ కూడా జరిగే పరిస్థితి లేదు అని చెప్పేసి వాళ్ళందరూ ఆపేస్తున్నారు. అలాంటి పరిస్థితి నుంచి ఇంకొకసారి మేము కూడా ట్రై చేద్దాం అని ఉద్దేశంతో ఉన్నాము. పీపీపీ కాకపోయినా కానీ సార్ మాకు బస్ స్టాండ్ అయితే ఇమీడియట్ అవసరం సార్. బేసిక్ మీరే పరిస్థితులన్నీ గమనించుకుని ఉన్నారు అన్న మీరు అన్న ఈ బస్ స్టాండ్ అనేది మాకు ఇమీడియట్ అవసరం అన్న.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.